శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2023 డిసెంబర్ 23 శనివారం సింహరాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు సింహరాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే డిసెంబర్ 23 శనివారం సింహరాశి వారికి సంబంధించి ఆర్థిక పరిస్థితి కొంత గందరగోళంగా ఉంటుంది. చేపట్టిన పనులు ముందుకు సాగక నిరాశ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. దైవ చింతన పెరుగుతుంది. గృహ నిర్మాణ ఆలోచనలు నిలకడగా ఉండవు. కుటుంబ సభ్యులతో చిన్నపాటి విభేదాలు తప్పవు. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 8. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు నలుపు మరియు నీలం. ఈరోజు మీకు పశ్చిమ దిక్కు ప్రయాణాలు మంచివి కావు.